జీవో నెంబర్ మూడు విషయంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం నాయకులు అందరూ జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఎన్ని రోజులు విషయం చిమ్మారు అన్నది క్లియర్ గా అర్థమైంది ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోవాలని అందరికీ మనవి చేస్తున్నాము అని మాజీ ఎమ్మెల్యే పుష్పశ్రీ వాణి అన్నారు చిక్కులు రావడంతో మళ్లీ పెరిగిన మహిళ రిజర్వేషన్ శాతాన్ని కూడా పరిగణలోకి తీసుకొని రెండు వేల సంవత్సరంలో జీవో నెంబర్ త్రీని తీసుకొచ్చామన్నారు అయితే జీవో నెంబర్ త్రీపై రెండు వేల రెండులో కొందరు కోర్టును ఆశ్రయించగా వివిధ స్థాయిల్లో విచారణ అనంతరం రెండు వేల ఇరవైలో ఆ ఉత్తర్వులను సుప్రీంకోర్టు రద్దు చేసిందని సీఎం పేర్కొన్నారు అయితే గత ప్రభుత్వం దీనిపై సమీక్ష పిటిషన్ అంటే రివ్యూ పిటిషన్ వేయడంలో తీవ్ర నిర్లక్ష్యం వహించిందన్నారు దీంతో సమీక్ష పిటిషన్ను కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది అన్నారు అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు అని చెప్పి ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది ఎందుకు నేను ఇది చదివి ఇప్పుడు వినిపించాను అని అంటే తెలుగుదేశం నాయకులు కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో సైతం అలాగే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు వీళ్ళందరూ కూడా ఎలక్షన్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారే జీవో నెంబర్ త్రీని రద్దు చేశారని జ జీవో నెంబర్ త్రీని నాశనం చేసింది వైసీపీ ప్రభుత్వం అని ఎలక్షన్కు ముందు ప్రచారం చేశారు అబద్ధాలు చెప్పారు దుయ్యబట్టారు వీళ్ళ చెప్పిన అబద్ధాలని ఎన్ని రోజులు జీవో నెంబర్ త్రీ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ఎన్ని నిందలు వేశారు ఎన్ని అబద్ధాలు చెప్పారు అన్నది ప్రూవ్ చేయాలన్నదే నా యొక్క ఆలోచన నా యొక్క తాపత్రయం ఎందుకనంటే ఇప్పుడు నేను చదివినటువంటి అంశంలో మీకు అర్థమై ఉండాలి ఇన్ని రోజులు నేను ఏ ప్రెస్ మీట్ పెట్టినా జీవో నెంబర్ త్రీ జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రద్దు చేయలేదు అది సుప్రీంకోర్టు రద్దు చేసింది అని నేను ఎన్నో సందర్భాల్లో చెప్పా అలాగే జీవో నంబర్ త్రీ విషయంలో మంత్రి స్థాయి వాళ్ళు కూడా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అసెంబ్లీలో చెప్పారు కనీసం లాయర్ని పెట్టలేదు రివ్యూ పిటిషన్ వెయ్యలేదు అని ఈరోజు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి గారే గిరిజన సంక్షేమ శాఖ సమీక్ష సమావేశంలో జివో నెంబర్ త్రీ మీద రివ్యూ చేస్తూ ఏం చెప్పారు రెండు వేల రెండులో కొందరు దీనిని కోర్టును ఆశ్రయించగా వివిధ స్థాయిల్లో విచారణ అనంతరం రెండు వేల ఇరవైలో ఆ ఉత్తర్వులను సుప్రీంకోర్టు రద్దు చేసింది అని సీఎం పేర్కొన్నారు అలాగే రివ్యూ పిటిషన్ విషయంలో కూడా నిర్లక్ష్యం చేసింది అని అంటూ దీంతో సమీక్షా పిటిషన్ను కూడా అంటే రివ్యూ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది అంటే రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టు అని చెప్పారంటే రివ్యూ పిటిషన్ వేసామనే కదా మరి ఇన్ని రోజులు రివ్యూ పిటిషనే వేయలేదని ఇన్ని రోజులు అసలు లాయర్నే పెట్టలేదని జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారని చెప్పారు మరి ఇదేంటి ఈరోజు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తాను ఇప్పుడు ఒక్కసారి వినండి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఇది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా మాట్లాడినటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి రద్దు చేశారు అని అలాగే మంత్రి గారు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆవిడేమన్నారంటే ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకి గిరిజనులతోనే పూర్వం మనం భర్తీ చేసే జీవో నెంబర్ త్రీని దాన్ని పాపం ఇది మంత్రి గారు స్వయంగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు అంటే ఒక వ్యక్తి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎంత విషం చిమ్మారు అన్నది బెస్ట్ ఎగ్జాంపుల్ నేను ఇన్ని రోజులు ఇదే చెప్పా సుప్రీంకోర్టు రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేయలేదు మేము రివ్యూ పిటిషన్ వేశాము అని రివ్యూ పిటిషన్ నెంబర్తో కలిపి డైరీ నెంబర్తో కలిపి చెప్పినా వాళ్ళ అబద్ధాన్నే ప్రచారం చేశారు అధికారంలోకి వచ్చాక కూడా అదే అబద్ధాన్ని చెప్పారు చెప్తున్నారు ఇప్పుడు కూడా కానీ ఇప్పుడు ఈ సమీక్షా సమావేశంలో సుప్రీంకోర్టు రద్దు చేసింది రివ్యూ పిటిషన్ని కూడా సుప్రీంకోర్టు రద్దు చేసింది అని ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అసలైనటువంటి వాస్తవాలకు వచ్చారు అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసి ఉంటే ఒక ముఖ్యమంత్రిగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో రద్దు చేసేటువంటి అవకాశం ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన దాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం ఉంది అనే నేపథ్యంలో అని ప్రజలు అనుకుంటారని గిరిజనులు అనుకుంటారని ఎందుకనంటే అది ముఖ్యమంత్రి స్థాయిలో పునరుద్ధరించడానికి అవకాశం లేదు ఎందుకంటే సుప్రీంకోర్టు రద్దు చేసింది కాబట్టి సో ఇప్పుడు ఈ రాగం ఎందుకు తీసుకున్నారంటే తప్పించుకోవడానికి ఇప్పుడు వాస్తవాల్లోకి వచ్చారు ఎందుకనంటే అంటే ఇప్పుడు గిరిజనుల్లో ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా గళమెత్తుతున్నారు గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నారు నిలదీస్తున్నారు ఈ ఈరోజు ప్రతి గిరిజన సోదరుడు కూడా రోడ్ ఎక్కారు కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాలి చెప్పాలి అని అంటే సుప్రీం సుప్రీంకోర్టు రద్దు చేసింది కాబట్టి అన్నీ మేము పరిశీలిస్తున్నాము వంద శాతం న్యాయం చేస్తాము గిరిజనులకి వంద శాతం ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము అని ఇప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్పడం స్టార్ట్ చేశారు ఈరోజు డిఎస్సిలో స్పెషల్ డిఎస్సి తీసి గిరిజనులకి స్థానిక గిరిజనులకి వంద శాతం రిజర్వేషన్లతో ఉద్యోగాలు ఇవ్వాలి అన్నది ఈరోజు ఆ నినాదంగా మారింది కాబట్టి ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ రకంగా కప్పదాటు వ్యాఖ్యలు చేస్తూ తూతూమంత్రంగా స్టేట్మెంట్స్ ఇచ్చేస్తూ కాలం ముందుకు సాగుదీస్తున్నారు ఇప్పటికైనా ఈ తెలుగుదేశం నాయకులు జీవో నెంబర్ త్రీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత విషం క చిమ్మారు ఇన్ని రోజులు వీళ్ళు చిమ్మిందంత విషమని వీళ్ళు ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పారని ఇప్పటికైనా గమనించాలని మనవి చేస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే వీళ్ళు మాటిచ్చారో ఎలక్షన్ ముందు